ప్రధాన ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సిపిఐ పార్టీ నిరసన కార్యక్రమానికి మండల సహాయ కార్యదర్శి తాలూకా తిరుమలేష్ గారు అధ్యక్షత వహిస్తూ ఉన్నారు. నాతో పాటుగా మండల సహాయ కార్యదర్శి దస్తగిరి, అదేవిధంగా అంబాపురం శాఖ నాయకులు సామన్న, నాగేశ్వరరావు, శ్రీరాములు, అదేవిధంగా పట్టణ నాయకులు బాలు, సామన్న, తిమ్మయ్య, అదేవిధంగా ఉదయ్, ఏఐవైఎఫ్ నాయకులు మధు తదితరులు పాల్గొంటా ఉన్నారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాత మీటర్లను తీసేసి స్మార్ట్ మీటర్లను తీసుకురావడం అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ ఒప్పందాలు చేసుకుంటే ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ గారు ఎన్నికల సందర్భంగా మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి, మీరు పెట్టుకోవద్దండి అని చెప్పేసి చెప్పిన అతను ఈరోజు ప్రతి గ్రామ గ్రామానికి వెళ్తూ గ్రామ గ్రామంలో ప్రతి ఇంటికి కూడా స్మార్ట్ మీటర్లను బిగేస్తూ ఉన్నారు. మేము చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వ నాయకుల్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చినటువంటి హామీలను తక్షణమే అమలు చేయాలి. తక్షణమే అదానీతో ఒప్పందం చేసుకున్నటువంటి మీరు విద్యుత్ ఒప్పందాలను రద్దు చేసుకోవాలి. సెకి ఒప్పందాన్ని రద్దు చేయాలి. అదానీ ఒప్పందాలను వెంటనే వ్యతిరేకించండి. స్మార్ట్ మీటర్లను వెంటనే వ్యతిరేకించండి. స్మార్ట్ మీటర్లని వ్యతిరేకించండి. స్మార్ట్ మీటర్లని వ్యతిరేకించండి. స్మార్ట్ మీటర్లని వ్యతిరేకించండి. స్మార్ట్ మీటర్లని ఉపసంహరించుకొని విద్యుత్ సర్దుబాటు ఛార్జీలను వెంటనే ఉపసంహరించుకొని విద్యుత్ స్మార్ట్ ఛార్జీలను వెంటనే.